రాబోయే రోజుల్లో మాదక ద్రవ్యాలను నిర్మూలించేది నేటి తరం విద్యార్థులే జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా వ్యాప్తంగా పాఠశాల, కళాశాలలో విద్యార్థులకు మాదక ద్రవ్యాల వలన కలుగు అనర్థాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. డ్రగ్స్ నిర్మూలన కోసం జరుగుతున్న పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యమై డ్రగ్స్ మహమ్మారిని నిర్మూలించి భావితరాలకు మంచి భవిష్యత్తు అందించాలని ఒక మంచి ఉద్దేశంతో జిల్లాలోని ఉన్న విద్యా సంస్థలో ఉన్న విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్థానిక జిల్లా కేంద్రంలోని మానస హై స్కూల్లో నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాలను దూరంగా ఉండాలని, రాబోయే రోజుల్లో మాదక ద్రవ్యాలను నిర్మూలించేది నేటి తరం విద్యార్థులేనని అన్నారు. విద్యార్థుల దృష్టి తమ కెరియర్ మీద మాత్రమే ఉండాలని, నిషేధిత డ్రగ్స్ మరియు ఇతర మత్తు పదార్థాల వాడడం పట్ల విద్యార్థులు ఆకర్షితులు కావద్దని ఎస్పీ విద్యార్థులకు సూచించారు. ఈనాటి కార్యక్రమంలో D S P Raghuchandra, town inspector Karunakar, traffic S I Mallesham మరియు డైరెక్టర్ శ్రీధర్రావు, స్కూల్ ప్రిన్సిపాల్ రజిత, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని
Because lot of expectations are there and there is lot of challenges also. So in this challenges, one more challenge is there is this abuse of drugs. So ఏమైతే అంటే ఈ డ్రగ్స్ అలవాటు మూడు కారణంతో పడతాయి చిన్నపిల్లలకి. ఈ మూడు ఈ మూడు కారణంతో అలవాటు అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఒకటి పియర్ ప్రెషర్తో. పియర్ ప్రెషర్ ఎట్లా అయితే అంటే, ఇప్పుడు you are very of very small age, so some of you having elder age friends also. So if వాళ్ళు ఈ గాంజా అడిక్ట్ అయి ఉంటారు, if they are ganja addicted, they may ask you, they may offer you, మీరు ఒకసారి తాగండి, ఏముండదు దీంట్లోనే, ఏం సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు, క్రియేటివిటీ ఇంక్రీజ్ అవుతాయి, మీ మెంటల్ లెవెల్ పెరుగుతుంది, కొంచెం పీస్ వస్తాయి, కొంచెం వేరే ఫీలింగ్ వస్తాయి, ఇట్లా అన్నీ చెప్తారు. సో ఆ పియర్ ప్రెషర్తోని వాళ్ళు ఇట్లా మనం మనం అందరూ తాగుతున్నాము, మీరు కూడా తాగండి, మీరు కూడా తినండి అట్లా చెప్తారు. సో మీకు తెలిసింది, లోపల మీకు తెలిసింది, మీ అమ్మ నాన్న, మీ ఫ్యామిలీ మెంబర్స్, పోలీస్ వాళ్ళు కూడా చెప్పే ఉంటారు మీకు దట్ ఇది మంచి లేదు. But because of peer pressure, because of friend pressure, you take the wrong decision at the time. అర్థమైందా ఇది?
Some time ఏమైంది అంటే మనకి తెలుసు ఇది తప్పు, బట్ జస్ట్ because మన ఫ్రెండ్స్, మన కొన్ని తెలిసిన వాళ్ళు మన మీద ఎక్కువ ప్రెషర్ పెట్టి మనకి కన్విన్స్ చేస్తారు. సో అది peer pressure. So whenever such things are there, kindly don't do. Peer ప్రెషర్తోని ఈ డ్రగ్స్ వాడకండి. That is the crux that I want to tell. Second challenge that you will get is because of why people take drugs. Second కారణం ఏంటంటే స్ట్రెస్. సో నేను చెప్పిన లాట్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్ ఉంటాయి మీ మీద. Your expectation on yourself, your family expectation, your teachers, all these things I told already. So let's say you have not achieved. Result వచ్చిన తర్వాత result is not in our hand, only efforts మన చేతిలో ఉంటాయి కదా, రిజల్ట్స్ మన చేతిలో ఉండదు. So let's say we are not up to the mark or expectation. Let's say some someone got failed or someone has not got good marks. So stress వస్తాయి కదా, because expectation ఎక్కువ ఉంటే if you failed stress ఖచ్చితంగా వస్తాయి వస్తాయి కదా. Yes or no? Good. So when stress comes also some time, because some people tell also that దీంతో స్ట్రెస్ తగ్గుతుంది.